హలో అండి, నమస్తే. ఈరోజు క్యాప్సికమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కావాల్సిన క్యాప్సికమ్, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి. అదేవిధంగా క్యాప్సికమ్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేడవనివ్వాలండి. తర్వాత అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం తాలింపు దినుసులు తాలింపు దినుసులు కొంచెం వేడి వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు వేసుకుని వేగనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు కూడా దోరగా వేగిన తర్వాత మధ్యలోనండి నేను ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, అల్లం కూడా దంచి పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఉల్లిపాయలు కొంచెం ఈ విధంగా దోరగా వేగిన తర్వాత నేను కొంచెం ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలను కూడా అందులో వేసేస్తున్నాను. ఈ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. అడుగంటనివ్వకుండా తిప్పుకోవాలి. అలాగే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా ఈ క్యాప్సికమ్ కూరలో వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత కర్రీ అండి ఈ విధంగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే కారం, సరిపోను కారం వేసుకోవాలండి. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత మసాలా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఉడకనిచ్చి దింపేసేయాలండి. అంతేనండి, క్యాప్సికమ్ కూర తయారైపోయింది. మా వీడియో లైక్ చేయండి.